నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఉగాది పంచాంగం మీరు చెప్పినప్పుడు కొంచెం గురుపరంగా బాలేదు, లేకపోతే రాహుకేతు బాలేదు అని చెప్పేసి అన్నారు.
అవును.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రాహుకేతు ముఖ్యంగా బాలేనప్పుడు చాలా అవస్థలు పడుతూ ఉంటారు, చాలా బాధలు ఉంటాయి, ఇంకా అవి చెప్పుకోలేనివి లేదు. శని ఏల్నాటి శనిలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయో వీళ్ళకు కూడా ఇంచుమించు అంతే ఉంటాయి అని అంటుంటారు. సో ఇలాంటి వాటి నుంచి బయటపడాలి అని అంటే కనుక రాహు కేతుని ఎలా ప్రసన్నం చేసుకోవాలంటారు?
రాహుకేతువులు రెండు కూడాను ఛాయాగ్రహాలు అంటాము. మిగిలినవన్నీ కూడా నవగ్రహాలలో మిగిలిన 7 గ్రహాలు సవ్యంగా వాటి సంచారం జరుగుతూ ఉంటుంది, అంటే స్ట్రైట్. రాహుకేతువులు మాత్రం యాంటీ క్లాక్ వైజ్లో మూవ్ అవుతుంటారు. అందులో ఏంటంటే సమసప్తకాలు ఇద్దరు కూడాను ఎదురెదురు స్థానాల్లో మాత్రమే ఉంటారు.
ఓకే.
ఏ జాతకంలో చూసినా రాహు మేషంలో ఉంటే తప్పనిసరిగా తులలో కేతు ఉండాలి, తులలో రాహు ఉంటే మేషంలో కేతు ఉండాలి. అంటే ఎదురెదురు స్థానాల్లోనే ఉంటారు, ఎట్ ఏ టైం మూవ్ అవుతుంటారు. ఒకేసారి ఇద్దరు సంచారం జరుగుతుంటుంది, అది కూడా అపసవ్యంగా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీన్ని కొంతమంది ఎలా అభివర్ణిస్తున్నారు అంటే, నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఒక 7 ప్రదక్షిణాలు స్ట్రైట్గా చేసి 2 ప్రదక్షిణాలు అపసవ్యంలో చేయాలి, ఇట్లాంటి మాటలు కూడా చాలా మంది చెప్తున్నారు.
అది శివుడి దగ్గర కదా మీరు చండీ ప్రదక్షిణ.
లేదు, ఈ నవగ్రహాలు 2 అపసవ్యంగా తిరుగుతాయి కదా రాహుకేతువులు, అందుకని అపసవ్యంగా ప్రదక్షిణాలు చేస్తామని చెప్పి చాలా మంది చెబుతున్నారు. అది ఒకటి పిచ్చి మాటలు అసలు. నవగ్రహాలు గ్రహాలు దేవతలు ఎలా ఉన్నా మనం చేసేటువంటి ప్రదక్షిణ మాత్రం సవ్యంలోనే ఉండాలి, ఒక శివాలయానికి తప్పించి, చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటి విధానాన్ని తప్పించి. కాబట్టి ఈ రాహుకేతువుల అనుగ్రహం కావాలి అనుకుంటే నిజంగా చూడండి, మానవ సేవే మాధవ సేవ అని చెప్పి చెబుతూ ఉంటాం మనం, అవునా? గ్రహాలు ఎప్పుడూ కూడాను మన పక్కన వచ్చి కూర్చోవు. శని బాలేదు, శని మన పక్కన వచ్చి కూర్చుంటాడా? రాహు బాలేదు, రాహు మన పక్కన వచ్చి కూర్చుంటాడా? కానీ ఆయా రూపాలు లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల్ని మన చుట్టూ పరిచయం చేస్తూ మనకు ఉండేటువంటి బాధల్ని పెంచడమా తగ్గించడమా అనేది ఆ గ్రహాల స్థితిని బట్టి ఉంటుంది. అలాగే రాహు కేతు, వీటిలో ముఖ్యంగా రాహుగ్రహ స్థితి మీనరాశిలో రాహు ఉన్నాడు ఒకటి. మేషరాశి వాళ్ళకి 12వ స్థానం అవుతుంది వారు. తర్వాత సింహరాశి వాళ్ళకి 8వ స్థానం అవుతుంది. ఈ 3 రాశుల వాళ్ళు ముఖ్యంగా అసలు చెప్పాలంటే రాహుకేతువుల బాధ అనుభవించేటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో ఈ 3 రాశుల వాళ్ళు ముఖ్యంగా ఉన్నారు.
ఈ సంవత్సరంలో అంటారా?
దీంట్లో కూడా ఏమిటి ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి. హెల్త్లో కూడాను ఐస్ కంటికి సంబంధించింది ఒకటి, చెవికి సంబంధించింది ఒకటి, ఈ ముక్కు, తర్వాత ముఖం, బ్రెయిన్ మైండ్కి సంబంధించింది ఒకటి, తర్వాత హార్ట్.
కిడ్నీ, వీటికి సంబంధించిన వాటిల్లో ఈ రాహుకేతువుల ప్రభావం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా అనవసరమైనటువంటి సమస్యల్లో తలదూర్చేటువంటి పరిస్థితులు తీసుకురావటం, తలదూర్చడం, తద్వారా అవమానాలు పడటం, తద్వారా ఏదో కేసులు మన మీద పడడం, ఈ బాధలన్నీ కూడా అనుభవించడం కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే అనవసరమైనటువంటి ఖర్చులు. ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తారు, ఒక బడ్జెట్ అనుకుంటారు, 1 లక్ష రూపాయలు ఇంతే నా దగ్గర ఉన్నది. కానీ పక్క వాళ్ళు వచ్చి టెంప్ట్ చేస్తుంటే వీళ్ళు టెంప్ట్ అయిపోతూ ఉంటారు. ఆ 1,00,000 రూపాయలు కాస్త 5 లక్షల వరకు వెళ్ళిపోతుంటుంది. ఈ 4 లక్షల రూపాయలు అప్పు తీసుకురావాలి, ఈ 1,00,000 రూపాయలు చేతిలోనే ఖర్చు పెట్టాలి. చివరి ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఏమీ ఉండవు, ఈ 4 లక్షల రూపాయలు అప్పు మిగులుతుంది.
ఓకే.
1,00,000 రూపాయలు బడ్జెట్ పెట్టుకున్న వాడికి 5 లక్షలు ఏంటంటే ఎంత భారం అవుతుంది?
అవును.
4 సార్లు పెరిగిపోయింది కదా. ఇది తీర్చాలంటే అదొక రుణ బాధగా మారుతుంటుంది. అలాగే ముఖ్యంగా స్కిన్ ప్రాబ్లమ్స్, శారీరకమైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మెంటల్ డిప్రెషన్, మానసికంగా విపరీతమైనటువంటి ఆలోచన, తద్వారా అయ్యో మనకు పనులు అవ్వటం లేదు, అవ్వటం లేదు, అవ్వటం లేదు, ఈ రకమైనటువంటి డిప్రెషన్ ఒకటి. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే ఆ స్థితికి వచ్చేసరికి చివరికి ఎదుటి వాళ్ళని మోసం చేయాలి అనేటువంటి దుస్థితి కూడా దిగజారి
ఓకే. వాళ్ళు బయటపడడం కోసమని ఎదుటి వాళ్ళని కూడా చీట్ చేయాలనే దీనికి వచ్చేస్తారు.
అనుకుంటారు. ఆ చీటింగ్లో దొరికిపోవడం, దాంట్లో కూడా మళ్ళీ సమస్యలు రావడం, ఇవన్నీ కూడా రాహుకేతు గ్రహ ప్రభావం అనేది సంపూర్ణంగా మనిషి మీద చూపిస్తుంది.
రైట్. ఓకే.
ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, సంఘ గౌరవం, అలానే కుటుంబంలో చికాకులు.
అన్ని విధాల.
ఇప్పుడు ఇంటి మీదకి నలుగురు అప్పు వాళ్ళు వస్తే భార్యకి ఎలా ఉంటుంది, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది?
అవును.
వీళ్ళిద్దరి మధ్యలో చికాకులు వస్తాయి కదా. పిల్లలు ఉన్నప్పుడు అదే అప్పుల వాళ్ళు వచ్చి గట్టి గొడవ చేస్తే పిల్లల ముందు కూడా తల్లి తండ్రి ఇద్దరు కూడా అవమానపడ్డట్టే కదా, చిన్నపోయినట్టే కదా.
అవును.
ఈ రకమైనటువంటి సమస్యలు ఎక్కువగా రావటం. అలాగే ఇంట్లో ఉండేటువంటి పెద్దలకి అనారోగ్య సమస్యలు మరీ విపరీతం అవ్వటం, ఈ పక్షవాతాలు ఇట్లాంటి వాటికి కూడా ఎక్కువగా దారి తీస్తూ ఉంటాయి.
ఓకే.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల వచ్చేటువంటి ఏదైతే పరాలసిస్ ఉంటుందో వీటి వల్ల వచ్చేటువంటి భావస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాహుగ్రహ కేతుగ్రహ బాధ పోవాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే మానవ సేవే మాధవ సేవ.
ఓకే.
ముఖ్యంగా ఎవరైతే మనకి రోడ్ల మీద పిచ్చిగా కనపడుతూ అన్నం లేక తినటానికి, తాగడానికి నీళ్లు లేక, వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు లేక, వస్త్రాలు లేక ఇట్లా చినిగిపోయి ఎట్లా పడితే అట్లా తిరుగుతూ ఉంటారు కొంతమంది ఉంటారు.
నిస్సహాయ స్థితిలో ఉండే వాళ్ళకి.
వీళ్ళ రూపంలోనే రాహు ఉంటాడు.
ఓకే.
రాహువు అంటేనే చండాల గ్రహం అంటాం. వీళ్ళందరూ కూడా ఉండడం ఆ రూపంలోనే ఉంటారు. ఇక్కడ రాహుకేతులు కూడా అంటే ప్రతి గ్రహం కూడా ఒక పరీక్ష అనేది ఒకటి ఉంటుందమ్మా. ఆ రూపాలు తాల్చి వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనల్ని సహాయం అడుగుతున్నా కూడా పో అని చెప్పి మనం చేదరించుకుంటుంటాం కొంతమంది.
అంటే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయొద్దు అని అంటూ ఉన్నారు కదా ఈ మధ్యన.
ఎంకరేజ్ చేయొచ్చు అంటే నిజంగా అవసరమైనటువంటి వాళ్ళ సంగతి చెప్తున్నా నేను. ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని అడ్డం పెట్టుకొని, లేదంటే ఒక 45 ఏళ్ళు 50 ఏళ్ళ వాళ్ళు కూడా ఏదో అడుక్కోవడం, ఈ రకమైనటువంటి వీళ్ళని కాదు నేను చెప్తుంది.
ఆ మనిషిని బట్టి తెలిసిపోతుంది కాబట్టి ఎవరికి అవసరమో
అర్థం వాడి నిస్సహాయ స్థితిలో ఉన్నాడా, వాడు కావాలని చెప్పి ఏ పని చేయలేక ఒళ్ళు బద్ధకమే అడుక్కుంటున్నాడా అనేది మనకి అర్థమైపోతుంది. కాబట్టి ఎవరైతే నిజమైనటువంటి సహాయం కోరుకునేటువంటి స్థితిలో ఉంటారో అట్లాంటి వాళ్ళకి కనీసం శనివారం శనివారం అన్నదానం చేయించండి.
రైట్.
ఒక 10 మందికి కనీసం. అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పనేం కాదు. లేదు మాకు 10 మంది కూడా అవకాశం లేదు, కనీసం ఓ ముగ్గురికి తినిపించండి. ఏదైనా యాష్ కలర్ అంటే బూడిద రంగు వస్త్రాలు ఏవైతే ఉంటాయో, దుప్పటి కంబళి కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు కప్పుకోవడానికి ఇవ్వండి, వాళ్ళు కట్టుకోవడానికి ఇవ్వండి.
ఓకే. ఆ కలర్ ఎందుకని అంటారు?
ఏమ్మా అంటే రాహుగ్రహానికి ఇష్టమైనటువంటి రంగు,
ఆ కలర్ అచ్చా, ఓకే. సో దానివల్ల వీళ్ళకి ప్రభావం తగ్గుతుంది.
ప్రభావం తక్కువ. ఇప్పుడు నాకు ఇష్టమైన కూర చేసి పెడితే నేను ఎట్లా ఫేవర్ అవుతానో, ఆ గ్రహానికి ఇష్టమైనటువంటి వస్తువులు దానం చేయడం ద్వారా అరే నా పేరు తలుచుకొని ఇలా ఇస్తున్నాడు అనేటువంటి ఒక భావన గ్రహాలు కూడా కలుగుతుంది కదా, వాటి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి యాష్ కలర్ ఉండేటువంటివి ఏదైనా సరే, కంబళి కావచ్చు, దుప్పటి కావచ్చు, బెడ్షీట్ కావచ్చు, లేదంటే వాళ్ళు కట్టుకోవడానికి వస్త్రాలు కావచ్చు. నిజంగా ఇక్కడ చూడండి, ఏమీ లేనటువంటి కొంతమంది వ్యక్తులు కూడాను రోడ్ల మీద ఇట్లా దీనస్థితిలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి చక్కగా స్నానం చేయించి ఇవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళకి అనుకోని ఉన్నతమైనటువంటి ఒక మంచి గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ఏం చేస్తుంది, వీళ్ళకి ధనాన్ని తెచ్చిపెడుతుంది తర్వాత,
రైట్.
అంతే కదా. కాబట్టి వీళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి చేయడం ద్వారా తప్పనిసరిగా రాహుగ్రహ ప్రభావం అనేది తగ్గించుకోవచ్చు.
అయితే మనకి ఇంత ప్రభావం ఉంటుంది కదా ఎవరైతే ఈ ప్రాసెస్ చేయాలో వాళ్ళకి, మరి వాళ్ళ నెగటివిటీ వీళ్ళు తీసుకున్నట్టు కాదా? అలా ఎవరైతే ఈ నిస్సహాయ స్థితిలో వాళ్ళు అడ్వాంటేజే అవుతుంది, ఎందుకంటే వాళ్ళకు ఒక పూట భోజనం వస్తుంది, వాళ్ళకి దుప్పట్లు కానీ వాళ్ళకి అవసరం ఏదో చూస్తారు, కానీ అది ఒక రోజు రెండు రోజులే.
ఎవరు
కానీ ఇచ్చిన వ్యక్తిది ఏదైతే బ్యాడ్ నెగటివిటీ ఉంటుందో అది వాళ్ళకి పోదంటారా?
ఇక్కడ ఒకటి చెప్తానమ్మా, ఇందాక సేవా భాగ్యం, ఇందాక సేవ అని చెప్తున్నాను. సేవా దృక్పథంతో చేస్తే దేవతలకు అర్చన చేసినట్టే,
ఓకే.
దేవతలకు పూజ చేసినట్టే. మన నెగిటివ్ ఇస్తున్నట్టు కూడా కాదు. ఇప్పుడు దేవతకు పూజ చేస్తాం, మన నెగిటివ్ ఆయనకి ఇస్తున్నట్టు కాదు కదా కదా.
ఓకే.
కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన ఏం లేదు. చక్కగా ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వడం చేయడం అనేది మంచిది. కేతుగ్రహ ప్రభావం, కేతుగ్రహ ప్రభావం ముఖ్యంగా ఆలోచన మీద, విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఆగిపోవటం, విదేశంలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవటం, ఇట్లాంటివి ఎక్కువగా ప్రభావాన్ని చూపించేటువంటి వాడు. అలానే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఇచ్చేటువంటి వాడు కూడా కేతువే అవుతాడు. కొంతమందికి చూడండి స్ఫాటక మచ్చలు ఉంటాయి, ముఖం మొత్తం కూడా మచ్చలు ఉంటాయి. కేతుగ్రహం బాగుండకపోతేనే ఆ రకమైనటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ఎవరికైనా సరే. వీళ్ళు ఈ రకమైనటువంటి వీటికి నిజంగా చెప్పాలి అంటే మనం ఉలవ చారు చేస్తాం, ఉలవలతో చారు చేస్తాం.
ఉలువలతో.
చక్కగా మంచిగా పెరుగన్నం, ఈ ఉలవచారన్నం వండుకొని కనీసం ఒక ముగ్గురుకో నలుగురుకో మంగళవారం రోజున, ప్రతి మంగళవారం భోజనం పెట్టగలిగితే తప్పనిసరిగా, అంటే మనం పెట్టే భోజనంలో ఈ రెండు ఉండేట్టుగా చూసుకోవాలి. అట్లానే ఇందాక మనం రాహుగ్రహ బాధ చెప్పాం కదా, రాహుగ్రహ బాధకు కూడా మినప వడలు ఉండేట్టుగా చూసుకోవాలి.
మినపప్పు.
మినపప్పు రాహుగ్రహానికి అంటే మినుములు ధాన్యం కాబట్టి రాహుకి, కేతువుకి ధాన్యం ఏమిటి? ఉలవలు. కాబట్టి ఉలవలతో చేసేటువంటి ఇక వేరే ఏం లేవు మనకి కదా. కాబట్టి ఉలవ చారు చేసి కొద్దిగా పెరుగన్నం కలిపి ఆ రెండు, అంటే దీంట్లో కూడా మన ఫుడ్ కాంబినేషన్ కూడా చాలా గొప్పగా ఉంటుందమ్మా. ఉలవ చారు తింటే అతి వేడి చేస్తుంది, వెంటనే పెరుగన్నం పెడితే చలబడిపోతుంది కదా.
ఓకే. సో పెరగన్నం. రైట్. చల్లబడుతుంది. రైట్.
కాబట్టి ఆ రెండు పెట్టి వాళ్ళు కనుక ఆ ఒక ముగ్గురికి, ఓ నలుగురికి, లేదా శక్తి ఉంటే 10 మందికి, లేదు 100 మందికైనా సరే నిజంగా నిజంగా అవసరమైనటువంటి వాళ్ళకి.
వాళ్ళ శక్తి అనుసారం.
అలాగే ఈ మిక్స్డ్ కలర్స్ ఇవి ఉంటాయి, బ్లాంకెట్స్ ఇట్లాంటివి, అంటే మొత్తం డిజైన్స్ ఇవన్నీ, ఇలాంటివి ఏదైనా సరే బ్లాంకెట్స్ కానీ వస్త్రాలు కానీ ఏదైనా సరే ఇవ్వగలిగితే చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. నేను గుడికి వెళ్ళండి, ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి నేను చెప్పడంలా నేను
రైట్. అది నేను ఎక్స్‌పెక్ట్ చేశాను. ఎందుకంటే ఒక చెట్టు దగ్గరికెళ్ళి ఆ చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేసి ఏవేవో వెయ్యాలన్నారు. అంత లాంగ్ ప్రాసెస్ చేయాలి అంటే గనక అసలే వాడి బుద్ధి బాలేదు, ఆరోగ్యం బాలేదు. వెళ్ళి ఇంత చేయమంటే గనక అసలు వాడికి దేవుడి మీద నమ్మకమే పోతుంది.
నమ్మకం పోతుంది. దానికన్నా ఎప్పుడైతే మనం పెడుతున్నామో వాళ్ళ ముఖంలో ఆనందం ఉంటుంది చూడండి, ఆ తిన్న ఆకలి తీరిన ఆనందం ఉంటుంది కదా, అదే మనకు వచ్చే సంపూర్ణమైన రాహుగ్రహ కేతుగ్రహ ఫలితం.
సో, ఇది బెస్ట్. నిజంగా ఆ సాటిస్ఫాక్షన్ అది చెప్పలేము. దానివల్ల ఇంకా చెయ్యాలి అన్న స్పిరిట్ ఎక్కువ అవుతుందన్నమాట.
కోట్లు ఇచ్చినా మనకి రాదమ్మా.
రాదు. అవును. నిజంగా.
మనకి నిజంగా రాహుగ్రహం వచ్చేసి ఇదిగో నీ కోటి రూపాయలు ఇస్తున్నారా నువ్వు భోజనం పెట్టినందుకని చెప్పినా కూడా అంత ఆనందం రాదు.
అవును.
ఆ కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టి అన్నదానం చేద్దామా అనేంత సంకల్పం కలిగి ఎంత ఆనందాన్ని ఇచ్చేది ఒక అన్నదానం.
అవును గురుగారు.
ఎందుకనే నిజంగా అన్నదాన సమంధానం న ద్వాదశావ్రతం పరం న గాయత్ర్యా పరం మంత్రం న మాతు పరదైవతం అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అన్నదానానికి మించినటువంటి దానం ప్రపంచంలో ఇంకోటి ఏదీ లేదు. నన్ను ఈ మధ్య ఒకళ్ళు అడిగారు, కన్యాదానం గొప్పదా అన్నదానం గొప్పదా అని. కన్యాదానం ఒక వంశానికి ఒక వ్యక్తికి మాత్రమే ఇచ్చేది. అన్నదానం అనేది అన్న సమారాధన వేరు, అన్నదానం వేరు కదా. దానం అనేది కొంతమంది కడుపు నింపేటువంటిది
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మన చుట్టాలని కానీ, వాళ్ళు రిచ్ అని కానీ, ఇంకోటని కానీ ఏది చూడం. అన్నం పెట్టేటప్పుడు మనం వండింది వాళ్ళు తినాలి అనేది ఒక్కటే ఉద్దేశం.
తినాలి. కాబట్టి అన్నదానం అనేది అంత గొప్పది. అందుకని మనకి పెళ్ళిళ్ళలో గృహప్రవేశాల్లో కూడా చూడండి, మనం భోజనాలు పెడతాం, చాలా మందికి భోజనాలు పెడతాం. ఇప్పుడు దేనికి పెడతారు అంటే మనకి పెళ్ళికి వచ్చిన వాళ్ళల్లో కనీసం 100 మందిలో ఒక 10 మంది అయినా మనం మంచి కోరుకునేటువంటి వెల్ విషర్స్ ఉంటారు తప్పనిసరిగా.
అవును.
మనస్ఫూర్తిగా మనం బాగుండాలి అనుకునేటువంటి వాళ్ళు ఒక 10 మంది ఉంటారు. ఈ 100 మందిలో 10 మందిని గుర్తించడం చాలా కష్టం కదా.
అవును.
కాబట్టి అందరికీ భోజనం పెడతాం. ఈ 10 మందికి కడుపు నింపటం వల్ల వాళ్ళ ఆనందం ఇంకా రెట్టింపై వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీర్వచనం ఇంకా బలంగా మనస్ఫూర్తిగా ఇస్తారు.
వావ్! నాకు ఎప్పటి నుంచో ఈ ప్రశ్న ఉండింది. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి కానీ ఏదైనా ఒక ఫంక్షన్ జరుగుతుంది అంటే ఎంతో మందిని పిలుస్తాం. మనకు తెలుసు వీళ్ళు అంత మనకి మ్యాచ్ అవ్వరు, మన అంత కాదు అని మోమాటం అని కాదు, మామూలుగా పిలుస్తాము.
కాదు, కానీ పిలవాలి.
కానీ నిజంగా కరెక్ట్ గా ఆశీర్వదించే వాళ్ళు ఒక 10 మంది ఉన్నా చాలు అని అనుకుంటాం కదా, అలా కాదనమాట. సో ప్రతి ఒక్కరిని పిలిచి కడుపు నిండా భోజనం పెడితే అందులో ఎవరు నిజంగా మనల్ని ఆశీర్వదిస్తారో తెలియదు కాబట్టి గాట్ the answer.
ఇప్పుడు మేము వేద విద్య నేర్చుకునేటప్పుడు కూడా అమ్మా భిక్షాటన చేసేవాళ్ళం. మాధాకోళం అంటారు దాన్ని. ఏంటంటే మా గురువు గారు గుంటూరులో వంగల రామకృష్ణ శాస్త్రి గారు అని పెద్ద గురువు గారు ఉండేవారు. ఆయన దగ్గర చదువుకునే ఏ విద్యార్థి అయినా సరే వండుకొని తింటాను, మీ ఇంట్లోనే తింటానంటే ఆయన విద్య చెప్పరు. ఒక 4 బ్రాహ్మణుళ్ళు వీడికి, ఈ 4 బ్రాహ్మణుళ్ళు వీడికి, ఈ 4 బ్రాహ్మణుళ్ళు వీడికి అని చెప్పేసి అప్పచెప్పేస్తారు. ఒక క్యాన్ తీసుకొని వెళ్తే అమ్మా మాధాకోళం అనగానే ఇప్పటికీ ఉందమ్మా, ఇంకా ఇప్పటికీ జరుగుతున్నటువంటి
అడగాలి. అంటే దానివల్ల ఏంటి, మనలోని అహం తగ్గించుకోవడానికా?
అహం ఒకటి తగ్గుతుంది. ఆయన చెప్పేది ఏంటంటే భిక్షాటన చేయడం ద్వారా నీ వృత్తి మీద ప్రేమ కలుగుతుంది, ఒక బాధ్యత ఏర్పడుతుంది. అంటే ఇంత కష్టపడి నేను చదువుకుంటున్నాను, ఇంకా బాగా చదువుకోవాలి అనేటువంటి తపన ఏర్పడుతుంది, నీలో ఉన్నటువంటి అహం తగ్గిపోతుంది. అంతేకాకుండా నాలుగిళ్ళకి వెళ్ళి చేయించుకుంటున్నావు, తీసుకుంటున్నావు. ఈ నలుగురిళ్లలో ఏ అమ్మ మనసు మంచిదైనా నీకు విద్య ఇంకా సంపూర్ణంగా అబ్బుతుంది.
ఓకే.
అమ్మ చేతి నుంచి అన్నం పెట్టించుకుంటున్నావు. ఈ నలుగురిలో ఏ ఒక్కమ్మ మంచి చేయి నీకు ఆశీర్వచనం కలిగినా నీ విద్య ఇంకా వృద్ధి కలుగుతుంది. కాబట్టి ఇప్పటికీ జరుగుతున్నటువంటి విధానం ఆయన దగ్గర. ఆయన లేరు, వారి మనవాళ్ళు వాళ్ళు పాఠాలు చెప్తున్నారు. గుంటూరు సంపత్ నగర్లో క్రేణువకపొడి దగ్గర ఉంటారు వారు గురువుగారు. ఆయన కొన్ని పుస్తకాలు కూడా రాశారు. ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయనకి 85 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ప్రతిరోజు ఇంకో గురువుగారి దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకొచ్చుకునేవారు.
ఓ,
ఆయన ఇన్ని పుస్తకాలు రాశారు, ఆయన మా అందరికి మార్గదర్శనీయకం.
ఆయనే అందరు గురువు, మళ్ళీ ఆయన.
85 ఏళ్ళకు కూడా నడవలేకపోతే రిక్షా మాట్లాడుకుని ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేయగానే పడుకోరు ఆయన. 1 గంటకు భోజనం అయిపోయి దేవతార్చన అయిపోయిన తర్వాత వెంటనే రిక్షా వచ్చేది 1:15 కల్లా. ఆ 1:15 రిక్షాకి వెళ్ళటం, 3 వరకు గురువుగారి దగ్గరికి వెళ్ళి చదువుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి 3:30 దగ్గర నుంచి మాకు పాఠాలు చెప్పడం నేర్పించేవారు. ఆయన కూడా అలానే చేసుకున్నారు ఆయన చదువుకున్నప్పుడు. కాబట్టి అదే విధానాన్ని నా దగ్గర మా చుట్టాలు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తానంటే నేను చెప్పను, ఇలా చేస్తేనే చెప్తానంటారు.
రైట్.
అంటే అన్నదానంలో అంత పరమార్థం ఉంది. కాబట్టి
సో ఈ రాహుకేతుతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఏ చెట్టు, ఏ పుట్ట, ఏ దేవుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు వీలున్నంతలో అన్నదానం ఒకటి చేయండి, అన్ని గ్రహాల శాంతి ఉంటుంది and at the same time విజయం చేకూరుతుంది అని అంటారు.
మానవుల్లో దేవుణ్ణి చూడండి, అంతే.
రైట్. Thank you.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.